హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ సమ్మర్కి బాగా చిల్ అయ్యేలాంటి ఫ్యాబ్రిక్స్ని నేను మీతో షేర్ చేస్తున్నానండి. ప్యూర్ కాటన్స్, మనకి ప్యూర్ కాటన్స్ ఉన్నాయి, ప్యూర్ కలంకారీ సిల్క్స్ ఉన్నాయి, పోచంపల్లి కాటన్స్ లాంటి మెటీరియల్స్తో మీకు కావాల్సినట్టుగా డిజైన్ చేయించుకోవచ్చు, కస్టమైజ్ చేయించుకోవచ్చు ఫ్రమ్ vastra boutique BHARATHI గారండి. సో తన దగ్గర చాలామంది వర్కర్స్ అయితే ఉన్నారు. చాలా మంచి ప్యాటర్న్స్ క్రియేట్ చేశారండి. చాలా బ్యూటిఫుల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. చాలా మంచి ఫ్యాబ్రిక్స్ అనమాట. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ ఉన్నాయి. సో మీరు ఏదైనా పిక్ ఇచ్చేసినా ఆ విధంగా కస్టమైజ్ చేసి ఫోర్ డేస్లో మీకు మీకు కావాల్సిన సైజులో మీకు సెండ్ చేసేస్తారండి. విత్ ఇన్ ఇండియానే కాదండి, మనకి ఫారిన్లో కూడా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఇక్కడ తన దగ్గర బల్క్గా స్టిచ్చింగ్ కూడా చేయించుకుంటున్నారట. బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ మెటీరియల్, మంచి క్వాలిటీ స్టిచ్చింగ్ ఇస్తున్నారు. మీకు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్తో పాటు మనకు అడిషనల్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ని నా ఛానల్ వ్యూవర్స్కి ఇస్తున్నారు. వెరైటీస్ చూద్దాం.
వాట్సాప్ నెంబర్ వచ్చి nine three eight one double nine five seven eight three. ఇది వచ్చి ఇక్కత్ ఫ్యాబ్రిక్, న్యూ ఇప్పుడు ఫ్యాబ్రిక్. ఇది వచ్చి ఎక్సెల్ విత్ బఫ్ హ్యాండ్ వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి బఫ్ హ్యాండ్ వస్తుంది. ఇది వచ్చి వి షేప్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా వి షేప్ అనేది వస్తుంది. ఇది ఎక్సెల్. ఇది లెంత్ వచ్చి ఫార్టీ ఎయిట్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty, all over India free shipping. ఇది కూడా ఇక్కత్ ఫ్యాబ్రికే. ఇది కూడా ఎక్సెల్. ఫ్రంట్లో మీకు వి షేప్ వస్తుంది. కటింగ్ అనేది ఇలా వస్తుంది. దీని సైజ్ వచ్చి ఎక్సెల్. ఇది వచ్చి మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. మీకు లెంత్ వచ్చి ఫార్టీ ఎయిట్ ఉంటుంది. ఇది కూడా one thousand two fifty, all over India free shipping. Ikat zigzag వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది నావీ బ్లూ వస్తుంది, లైట్. దీనికి కూడా వి షేప్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మీకు రౌండ్ నెక్ వస్తుంది, విత్ బఫ్ హ్యాండ్ వస్తుంది, విత్ బఫ్ హ్యాండ్ వస్తుంది. వన్ ఫ్రిల్ వస్తుంది. దీని కాస్ట్ మాత్రం one thousand fifty rupees with free shipping. ఇది వచ్చి పర్పుల్ కలర్ అండి. మీకు ఫ్రంట్లో వచ్చి ఇట్లా కాలర్ నెక్ వస్తుంది, డిఫరెంట్ కాలర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ వస్తాయి, మదర్ బఫ్ హ్యాండ్ వస్తుంది. టోటల్ లెంత్ వచ్చి ఫార్టీ సెవెన్ ఉంటుంది. దీని దీని కాస్ట్ కూడా one thousand two fifty, all over India free shipping. Ikat కొంచెం ఇది గోల్డ్ కలర్ వస్తుంది. ఇక్కడ ఫ్రంట్లో వచ్చి మీకు వీ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ మీకు హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఎక్సెల్ లెంత్ వచ్చి మీకు ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా one thousand two fifty, all over India free shipping. Mustard colour అండి. ఇది కలంకారీ పిచ్వాయి డిజైన్ వస్తుంది. యోగ్ పార్ట్లో కూడా మీకు పిచ్వాయి డిజైన్ వస్తుంది. ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది యోగ్ పార్ట్లో. ఇక్కడ వచ్చి బ్లాక్ పైపింగ్ ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చి మీకు ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. లెంత్ వచ్చి మీకు ఫార్టీ సెవెన్ ఉంటుంది. ఇది ఎక్సెల్. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, all over India free shipping. Kalamkari three frills మీకు short knee length short frock వస్తుంది. లెంత్ వచ్చి ఫార్టీ ఎయిట్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చి మీకు బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ ఎలాస్టిక్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand six fifty, all over India free shipping.
కలంకారీ అండి. ఇది మీకు మస్టర్డ్ కలర్ వస్తుంది. ఇది వచ్చి హ్యాండ్స్ వచ్చి మీకు బఫ్ హ్యాండ్ వస్తుంది చూడండి, ఇక్కడ లైట్ బఫ్ హ్యాండ్ వస్తుంది. ఇది మీకు ప్యాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఇక్కడ ప్యాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. విత్ అడ్జస్ట్మెంట్ కూడా వెనకాల మీకు నాట్స్ అనేది ఉంటాయి. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, all over India free shipping. అంటే డిజైన్ బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ మాత్రం one thousand four fifty, all over India free shipping. ఇది కూడా మీకు క్రీమ్ కలరు కలంకారీ ఫ్యాబ్రికే వస్తుంది. ఎక్సెల్ మనకి లో ఇది వచ్చి బఫ్ హ్యాండ్స్ వస్తుంది చూడండి, బఫ్ హ్యాండ్ వస్తుంది. దీనికి వచ్చి మీకు ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది యోక్ పార్ట్. మళ్ళీ ఇక్కడ వచ్చి మీకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మీకు బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, all over India free shipping. ఈ మిల్కీ వైట్ వస్తుంది, కలంకారీ డిజైనే. ఫ్రంట్లో వచ్చి మీకు స్టార్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది, విత్ బఫ్ హ్యాండ్ వస్తుంది. బఫ్ హ్యాండ్ కూడా ఫుల్ బఫ్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, all over India free shipping. ఇది బాతిక్ ప్రింట్ వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి కాలర్ నెక్ వస్తుంది. ఇక్కడ వి షేప్ వచ్చి పోల్టీ బాల్స్ వస్తాయి యోక్ పార్ట్ లో. మీకు హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. మీకు దీని ఎక్సెల్ దీని కాస్ట్ వచ్చి one thousand six fifty, all over India free shipping. Pure cotton ఇది అండి. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ మీకు ఫ్రంట్ లో వీ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ పోల్టీ బాల్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మీకు ఇక్కడ డిఫరెంట్ చూడండి, ఇక్కడ బఫ్ వస్తుంది. హ్యాండ్స్ హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న బఫ్ అనేది ఇచ్చినాను. దీని కాస్ట్ వచ్చి one thousand six fifty, all over India free shipping. ఇది వచ్చి స్కై బ్లూ కలర్ వస్తుంది. టోటల్ గా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇది ఇట్లా మనకు రఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీని లెంత్ వచ్చి మీకు ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఎక్సెల్. దీని కాస్ట్ వచ్చి one thousand six fifty, all over India free shipping. ఇది వచ్చి dark navy blue colour, floral design వస్తుంది, ప్యూర్ కాటన్. ఇక్కడ వచ్చి వి షేప్ వస్తుంది. ఇక్కడ అంతా కొంచెం రఫుల్స్ వస్తుంది. ఇక్కడ కూడా టోటల్ గా మీకు రఫుల్స్ అనేది వస్తుంది. మళ్ళీ హ్యాండ్స్ వచ్చి మీకు బఫ్ హ్యాండ్స్ వస్తుంది, విత్ ఎలాస్టిక్ వస్తుంది ఇక్కడ. దీని కాస్ట్ వచ్చి one thousand seven fifty, all over India free shipping, X L. ఇది ఫ్రంట్ లో వచ్చి వీ నెక్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్. మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ డిఫరెంట్ గా ఇక్కడ వచ్చి నేను ఎలాస్టిక్ అనేది పెట్టినాను. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని మోడల్ వేరే మోడల్ చేసినాను. విత్ బఫ్ హ్యాండ్ వస్తుంది. ఇది కూడా ఎక్సెల్. మీకు లెంత్ అనేది ఫార్టీ సెవెన్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా one thousand six fifty, all over India free shipping.
ఇది వచ్చి డార్క్ బేబీ పింక్ వస్తుంది విత్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇక్కడ కూడా చూడండి మొత్తం డిజైన్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇది వచ్చి బఫ్ హ్యాండ్ వస్తుంది, ఇలా బఫ్ హ్యాండ్ వస్తుంది. ఇది వచ్చి ఎక్సెల్, మీకు లోపల ఇంటర్లాక్ అనేది ఉంటుంది. మీకు కింద అనేది ఫ్రిల్ ఉంటుంది, ఫ్రిల్ కూడా ఫ్రీగా ఉంటుంది చాలాగా. దీని కాస్ట్ వచ్చి one thousand six fifty all over India free shipping. బాగుంది ఫ్లోరల్ డిజైన్. మీకు హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్ అనేది వస్తుంది. ఫ్రంట్ లో స్క్వేర్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా మీకు స్క్వేర్ నెక్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand six fifty all over India free shipping. One double nine five seven eight three. ఇది వచ్చి ఇక్కత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇక్కడ వచ్చి కాలర్ నెక్ వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ లో వచ్చి మీకు బటన్స్ వస్తాయి ఓపెన్. ఇది వచ్చి హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్ అనేది వస్తుంది. ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. త్రీ లేయర్స్ త్రీ లేయర్స్ కూడా మనము జిగ్ జాగ్ చేసాము. దీని కాస్ట్ వచ్చి one thousand three fifty all over India free shipping. X L మీకు లెంత్ అనేది ఫార్టీ సిక్స్ అనేది ఉంటుంది. వచ్చి మనకు రౌండ్ నెక్ వస్తుంది. మీకు ఏది కూడా కానీ ఫోర్టీన్ ఇంచెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ చూడండి, బఫ్ హ్యాండ్ వస్తుంది. ఇక్కడ బఫ్ వస్తుంది, ఇక్కడ బఫ్ హ్యాండ్ వచ్చి మీకు ఎలాస్టిక్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చి ఇక్కడ ఒక పా ఒక పాట్ నెక్ లాగా వచ్చి దీనికి బటన్ అనేది వస్తుంది. ఇది వచ్చి ఎం సైజు. ఇక్కడ వచ్చి ఎం నుంచి మీకు ప్లస్ సైజ్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ ఇది వచ్చి ఫస్ట్ ఫ్రిల్ వస్తుంది. ఇది వచ్చి ఇక్కడ వచ్చి మీకు వచ్చి ఫ్రిల్ సెకండ్ ఫ్రిల్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty all over India free shipping. ఇది బ్యాక్ సైడ్ కూడా మీకు రౌండ్ నెక్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ రఫుల్ హ్యాండ్స్ అనేది వస్తుంది. రఫుల్ హ్యాండ్స్ దగ్గర కూడా ఇక్కడ జిగ్జాగ్ అనేది వస్తుంది మనకి. ఎక్కడ కానీ మీకు లోపల అనేది ప్రతి దానికి ఇంటర్లాక్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుంది నీట్ గా ప్రతి ఒక్కటి customize frocks with boutique stitching. ఇది వచ్చి లెంత్ వచ్చి మనకు ఫిఫ్టీ త్రీ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty all over India free shipping అనేది వస్తాయి. సైజ్ వచ్చి మనకి ఎక్సెల్ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మనకి ఎం టు సెవెన్ ఎక్సెల్ వరకు ఉంటుంది, అంటే ప్లస్ సైజ్ వరకు ఉంటుంది. మీరు కానీ మా WhatsApp number nine three eight one double nine five seven eight త్రీకి మీరు మెసేజ్ కానీ చేశారంటే మేము మెజర్మెంట్స్ సెండ్ చేస్తే నేను కస్టమైజ్ చేసి ఇస్తాను. ఇదైతే ప్రస్తుతానికి ఈ ఫ్రాక్ అయితే మనకు ఎక్సెల్. మనకు హ్యాండ్స్ వచ్చి ఇట్లా రఫుల్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది కలంకారీ సిల్క్. మీకు లెంత్ వచ్చి మీకు ఫిఫ్టీ సెవెన్ అనే ఫార్టీ సెవెన్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand seven fifty all over India free shipping. ఇది కూడా మీకు త్రీ ఫ్రిల్స్ వస్తుంది. దీన్ని త్రీ ఫ్రిల్స్ అంటారు. ఇది first one, second one, third one. ఇక్కడ ఓపెన్ బటన్స్ ఉంటాయి. ఇది హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ ఉంటాయి. ప్రతి ఒక్క ఫ్రాక్ కి మనకి ఫోర్టీన్ ఇంచెస్ అనేది యోక్ పార్ట్ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ అనేది ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి one thousand three fifty all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అని చేస్తాను. మీకు స్పీడ్ పోస్ట్ అయినా ఏ విలేజ్ కైనా ఎక్కడికైనా నేను ఫ్రీ షిప్పింగ్ అనేది చేస్తాను.
మీకు బ్యాక్ సైడ్ కూడా మనకు వి షేప్ వస్తుంది, విత్ బఫ్ హ్యాండ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ దగ్గర మనకి ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది ప్యాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇది వచ్చి ఎం సైజు చెప్పాను కదండి స్టార్టింగ్ ఎం సైజు నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు ప్లస్ సైజ్ వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే నేను ఎం సైజ్ అనేది చూపిస్తాను ఈ ఫ్రాక్. దీని లెంత్ వచ్చి ఫార్టీ సెవెన్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, all over India free shipping వస్తుంది. మనకి ఫ్రంట్ లో వచ్చి వీ నెక్ వస్తుంది. ఇది వచ్చి ఆలియా కట్ వస్తుంది. టోటల్ గా చూడండి, ఆలియా కట్ లో కూడా ఫ్రిల్స్ ఎంత బాగున్నాయి. ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఎంత బాగుంది చూడండి, ఫుల్ స్లీవ్స్ వస్తుంది. ఇది కూడా కలంకారీ సిల్కే. దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, all over India free shipping. Kalamkari knee length short frock. Front లో మనకి ఓపెన్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకు బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని లెంత్ వచ్చి మనకు ఫార్టీ సిక్స్ ఉంటుంది. సైజ్ వచ్చి మనకి ఎక్సెల్. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, all over India free shipping. మీకు యోక్ పార్ట్లు వచ్చి బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చి చిన్న డ్రాప్ అనేది వస్తుంది. ఇక్కడ బటన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చి కలంకారీ కాటన్. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకు ఎక్సెల్. సైజెస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలన్నా వాట్సాప్ నెంబర్కి nine three eight one double nine five seven eight త్రీకి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను కుట్టి ఇవ్వగలుగుతాను. ఇది వచ్చి లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్ ఉంటుంది. కాటన్ అండి ఇది. ఫ్రంట్లో వచ్చి మనకు రౌండ్ నెక్ వస్తుంది. మీకు ఇక్కడ విత్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇలా బఫ్ వస్తుంది హ్యాండ్స్. దీని కాస్ట్ వచ్చి ఇది వచ్చి ఫార్టీ సిక్స్ ఉంటుంది లెంత్. సైజ్ వచ్చి మనకి ఎం సైజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, all over India free shipping. Kalamkari అండి ఇది కాటన్. అన్ని లేటెస్ట్ డిజైన్సే మనకి ఇప్పుడు వచ్చే ప్రజెంట్ లేటెస్ట్ డిజైన్స్. ఇది వచ్చి మనకు ఫ్రంట్ లో స్టార్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకు స్టార్ నెక్కే వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని కాస్ట్ కూడా one thousand four fifty, all over India free shipping. Cotton అండి ఇది. మనకి ఫ్రంట్ లో అనేది వీ నెక్ వస్తుంది. సింపుల్ డిజైన్ గా వస్తుంది. యోక్ పార్ట్ ఫోర్టీన్ ఉంటుంది. మనకు త్రీ బై ఫోర్త్ అనేది హ్యాండ్స్ వస్తుంది. మనకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి నాట్స్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మనకి ఇలా కూడా మనం చేసుకోవచ్చు. లెంత్ వచ్చి మనకు ఫిఫ్టీ ఉంటుంది. చూడండి లెంత్ వచ్చి ఫిఫ్టీ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty, all over India free shipping. Tops అంటే ఫ్రంట్ లో వచ్చి వీ నెక్ వస్తుంది. మీకు ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. జీన్స్ టాప్స్. దీని కాస్ట్ వచ్చి Seven hundred and ninety nine free with free shipping. Sorry black అండి, బ్లాక్ ప్రింట్ వస్తుంది with peplum tops, jeans peplum tops. ఇది కూడా మీకు మనకు ఫుల్ స్లీవ్స్ వస్తుంది. దీని కాస్ట్ కూడా seven double nine with free shipping. ఇక్కడ వచ్చి ఆలియా కట్ వస్తుంది. ఇక్కడ వచ్చి ఫ్రంట్ లో వచ్చి మనకి వి షేప్ అనేది వస్తుంది, ఫుల్ స్లీవ్స్ వస్తుంది. దీని కాస్ట్ కూడా seven double nine with free shipping. Black with leaf design వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి మీకు వీ నెక్ వస్తుంది. ఇది కూడా ఫుల్ స్లీవ్స్ వస్తుంది. దీని కాస్ట్ కూడా seven double nine with free shipping. ఇది డాల్స్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి మనకు వీ నెక్ వస్తుంది విత్ మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తాయి. Peplum jeans tops all. దీని కాస్ట్ కూడా seven double nine with free shipping. ఇది విత్ లీఫ్ డిజైన్ వస్తుంది. జీన్స్ పెప్లం టాప్, ఫ్రంట్ లో వచ్చి మనకు వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఫుల్ స్లీవ్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చి seven double nine with free shipping. Sorry butterfly design వస్తుంది విత్ మీద వచ్చి మనకు black print, peplum jeans tops, front లో వచ్చి వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు ఫుల్ స్లీవ్స్ వస్తుంది. దీని cost seven double nine with free shipping. Sorry మనకు మెరూన్ కలర్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేది వస్తుంది. డిజైన్ కూడా మనకు ఇప్పుడు లేటెస్ట్ డిజైనే. దీని కాస్ట్ వచ్చి seven double nine with free shipping. Front లో వచ్చి వి షేప్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చి seven double nine with free shipping ఉంది. దీనికి వచ్చి మనకి హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్స్ వస్తుంది. బఫ్ హ్యాండ్స్ అనేది కూడా చూడండి డిఫరెంట్ గా ఉంటుంది. హ్యాండ్స్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ గా ఉంటుంది. మామూలుగా ఇక్కడ త్రీ ఫోర్ ఫ్రిల్స్ పెడితే మనకు బఫ్ వస్తుంది, కానీ నేను ఇక్కడ నుంచి తీసుకున్నాను బఫ్. బాగా నీట్ గా మనము వేసుకున్నామంటే మనకి ఇక్కడ కొద్దిగా పైకి ఇచ్చినామంటే కూర్చుంటుంది, చాలా నీట్ గా ఉంటుంది. దీనికి ప్యాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి ఇది వచ్చి కలంకారీ అంటే అన్ని న్యాచురల్ మనకు వెజిటేబుల్స్ తోనే చేస్తారు, తయారు చేస్తారు. ఇదైతే మనకైతే వాష్ చేసుకున్నా కూడా మనకు ఏమనేది కాదు, క్లాత్ అయితే బాగుంటుంది. దీని కాస్ట్ కూడా కలర్ అయితే గ్యారంటీ. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty all over India free shipping. మీకు ఇక్కడ వచ్చి ఓపెన్ బటన్స్ ఉంటాయి. యోక్ పార్ట్ వచ్చి మనకు ఫోర్టీన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ చూడండి ఫుల్ బఫ్ వస్తుంది. ఇట్లా బఫ్ ఫుల్ బఫ్ వచ్చి ఇక్కడ మనకి ఒక అటాచ్మెంట్ లాగా ఇచ్చేసాను. దీనికి జిగ్జాగ్ ఇది డిజైన్ కూడా బాగుంది, జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand seven fifty all over India free shipping.